Tv49 News కి స్వాగతం. శ్రీశైలం నియోజకవర్గం నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణం అర్బన్ కాలనీలోని అంగన్వాడీ కేంద్రాన్ని ప్రభుత్వం సచివాలయ సిబ్బందితో విధులు నిర్వర్తిస్తున్న సమయంలో మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా తమ డిమాండ్ల సాధనకై సమ్మె చేస్తున్న అంగన్వాడీ టీచర్స్ మరియు ఆయాలకు మద్దతుగా నిరసన కార్యక్రమంలో పాల్గొని వారికి సంఘీభావం తెలియజేశారు.
పిల్లలకు ఏ లైట్ కూడా లేదా? లైట్ లేవా? అవునా? కొన్ని ప్రైవేట్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, వాళ్ళు రెంట్ ఇవ్వకుండా
అబ్జెక్షన్ ఒక రెండు మూడు చోట్ల అబ్జెక్షన్ చేశారు సార్.
వాళ్ళ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్, మీ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్. అంతే సర్లే, నేనేం చేస్తాను దానికని కాదు, నేను అనేది మీరు ఏం చేయగలరు పాపం వాళ్ళు రోజు చేసే కార్యక్రమాలు మీరు చేయగలరా?
ఏదైనా వాడుకుంటారు వాళ్ళు.
మాకైతే నిన్న కలెక్టర్ ఆర్డర్స్ వచ్చినాయి సార్. కమిషనర్ కూడా ప్రొసీడింగ్ ఇచ్చారు.
అంటే మీరు రెగ్యులర్ పని మానుకొని ఇది చేయాలి. ఇప్పుడు అక్కడ స్కూల్ పరిస్థితి ఏంది? మీరు ఇక్కడ ఉంటే అక్కడ మీరు పిల్లలకి టీచ్ చేయాలా? వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు
కమిషనర్ ప్రొసీడింగ్
వైన్ షాప్ బంద్ చేసి మళ్ళీ వైన్ షాప్ కూడా పంపిస్తాను. అట్లా ఉంది పరిస్థితి. వాళ్ళు గుమాస్తా సాలిస్తున్నారు అనుకో, ఆడ పోయి అమ్మాల, వ్యాపారం అయిపోయింది.
పిల్లల్ని ఎవరు తీసుకురావాలట? కమిషనర్ పోయి తీసుకొస్తాడా, జగన్మోహన్ పోయి తీసుకొస్తాడా?
వాలంటీర్స్.
తీస్తా, కాగితం
కమిషనర్ పోతాడు.
తీస్తారులే, నువ్వెందుకు? బాగుంది కదా ఆరోగ్యం. బాగుంది.